Hello my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీకెండ్ బాగా ఎంజాయ్ చేశారా? మా వీకెండ్ అయితే నార్మల్గానే గడిచిందండి. ఆ మధ్యలో త్రీ లైట్స్ ఉన్నాయి కదా, అది చూసారా ఎలిగాయి, భలే ఉంటుందండి ఆ లైట్ అయితే. నేను నెక్స్ట్ అంటే నా వీడియో చివరిని ఆ లైట్ మార్నింగ్ వ్యూ అంటే ఇప్పుడు నైట్ టైము నేను ఆ లైట్స్ ఆన్ చేసి చూపించాను అనమాట. మార్నింగ్ టైం కూడా ఆ లైట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. ఎందుకు మీ అందరికీ ఆ లైట్ గురించి షేర్ చేసుకోవాలనిపించింది. ఆ లైట్కి అయితే కొన్న దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మంచి కాంప్లిమెంట్స్ వస్తాయండి. ఇప్పటికీ కూడా అదిగో చూస్తున్నారా, బ్యాక్ సైడ్ ఉంది అదే లైట్ అనమాట నేను చెప్పేది. ఆ లైట్ పైన బటర్ఫ్లైస్తో డీటెయిలింగ్ ఉంటుందన్నమాట. అదైతే చాలా బాగుంటుంది. నేను తమ్నైల్లో ఏం యాడ్ చేశాను, వీకెండ్స్లో వీడియోస్ ఎందుకు షేర్ చేయను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను అని చెప్పా. అవును కదా, నేను తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలాగే లైట్ విషయానికి వస్తే మళ్ళీ బటర్ఫ్లైస్ లైట్ గురించి, వైట్ లైట్ గురించి చెప్తున్నాను కదా, బ్యాక్ సైడ్ లైట్ ఉంది కదా దాని గురించి చెప్తున్నాను. అవి ఫోర్ లైట్స్ అనమాట. One two three four count చేయొచ్చు మీరే. అవి త్రీ వేరియంట్స్లో వెలుగుతాయి, అంటే త్రీ షేడ్స్లో వెలుగుతాయి. ఒకటి లైట్ కలర్స్లో వెలుగుతుంది, ఒకటి డార్క్ కలర్స్లో వెలుగుతుంది, ఇంకొకటి నార్మల్ వైట్ కలర్ అనమాట. మార్నింగ్ పిక్ తప్పకుండా లాస్ట్లో నేను యాడ్ చేస్తాను. లాస్ట్ వరకు అయితే వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చూసేసేయండి. బటర్ఫ్లైస్ కూడా డీటెయిల్గా చూపిస్తానన్నమాట. కొంచెం మెయింటెనెన్స్ అంటే క్లీనింగ్ అది కొంచెం కష్టమే, ఎందుకంటే అదంతా బటర్ఫ్లైస్ అవి ఉన్నాయి కాబట్టి అదంతా క్లీనింగ్ కొంచెం కష్టం అనమాట. ఆ ఇరకలోకి దుమ్ము అది వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ then ఇంకా నేను తమ్నైల్లో పెట్టిన దాని గురించి ఇప్పుడు మాట్లాడతానండి. ఏం లేదు, సండేస్ నేను వీకెండ్స్ అంటే వీకెండ్స్ అంటే సండే కదా, సండే కానీ సాటర్డే కానీ. కానీ నేను వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయనంటే పక్కనే పిక్ యాడ్ చేస్తాను, మీరే చూసేసేయండి. నార్మల్ డేస్లో, వీక్ డేస్లో అంటే మనం మండే నుంచి ఫ్రైడే వరకు, ఇంకా సాటర్డే కూడా యాడ్ చేసుకోండి. సాటర్డే అయితే నేను వీడియో పోస్ట్ చేస్తాను, సాటర్డే అయినా పర్వాలేదు. కానీ సండే పోస్ట్ చేస్తే అసలు వ్యూస్ ఉండవండి. కానీ సాటర్డే పోస్ట్ చేసిన వీడియోకి అసలు వ్యూస్ లేవు. మీరే చూసేసేయండి, సైడ్ పిక్ అయితే యాడ్ చేస్తున్నారు కదా.
మీరే చూస్తారు.
వీక్ డేస్లో నేను వీడియో పోస్ట్ చేస్తాను అనుకోండి, కాస్తో కూస్తో బెటర్, అంటే కనీసం ఒక హండ్రెడ్ వ్యూస్ అట్లా అయినా ఉంటాయి, అంటే ఒక వంద వ్యూస్ అట్లా ఉంటాయి అన్నమాట. హండ్రెడ్ వ్యూస్ వచ్చాయనుకోండి, ఒకటో రెండో వాచ్ ఓవర్ పెరుగుతుంది అంతే.
వాచ్ అవర్ గురించి తర్వాత మాట్లాడదాం, ఓకేనా? వ్యూస్ గురించి మాట్లాడదాం. చెప్పాను కదా ఇప్పుడే, వీక్ డేస్లో పోస్ట్ చేసిన వీడియోకి మీరే చూస్తున్నారు కదా, ఫోర్ హండ్రెడ్ వ్యూస్ అయితే ఉన్నాయి, అవునా కదా? అదే వీకెండ్లో పోస్ట్ చేశాను కదా, సాటర్డే పోస్ట్ చేశాను కదా, ఇది మొన్న సాటర్డే అన్నమాట. మీరే చూడొచ్చు పైన twenty fifth January two thousand twenty five, eight views అండి. మరీ ఘోరం, ఎయిట్ వ్యూస్ వచ్చినాయి. సో ఇంకా తర్వాత మళ్ళీ అప్డేట్ అవుతుందేమో తెలియదు కానీ ఇదిగోండి, ఇది చూడొచ్చు మీరే, వీక్ డే అనమాట. Twenty second twenty second post చేసిన వీడియోకి ఫోర్ ఫార్టీ సెవెన్ వ్యూస్ అయితే వచ్చాయి. అందుకే అండి చాలామంది సండేస్ Videos post చేయరు. Videos post చేసిన వ్యూస్ సరిగా ఉండవండి, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కదా. సో అందుకని చెప్పేసి చాలామంది సండేస్ పోస్ట్ చేయరనమాట. That Sunday relax అవుతారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారనమాట, ఫ్యామిలీ టైం ఇస్తారు.
హే, ఏమిచ్చారే రిపబ్లిక్ డే సెలబ్రేషన్సా?
ఇది స్వీట్.
దేంటి స్వీటా? వెల్లంకి స్వీట్స్ అంట. వెళ్ళి డోర్ వేసేసిరా, పో పోయి డోర్ వేసి.
వెళ్ళకి స్వీట్స్ కాదు, ఫుడ్.
ఫుడ్డా? రిపబ్లిక్ డే రోజు వ్లాగ్. ఈరోజు రిపబ్లిక్ డే కదండి, మా కమ్యూనిటీలో సెలబ్రేషన్స్ చేశారనమాట.
అభి అన్న రాలే, అభి రాలేదు.
వెల్లంకి స్వీట్స్ అంట. అవి రాలేదా? ఎందుకు ఇంకా లెగలేదేమో.
శశాంక్ ఓపెన్ చేస్తున్న అందరూ చూడండి.
దీర్ఘాలు ఎందుకు చేస్తావు అందరూ? మిక్చర్ లడ్డు
మిక్సర్ లడ్డు మజా.
లడ్డు మజా మజా. నాకు ఇలా పట్టుకో, ఫోటో తీస్తా.
ఇది ఇంకా సండే రోజు వ్లాగ్ అండి. సండే వచ్చేసరికి జాన్ ట్వంటీ సిక్స్త్ కదా, అంటే రిపబ్లిక్ డే అనమాట. మా అపార్ట్మెంట్స్లో సెలబ్రేషన్స్ చేస్తున్నారు. సెలబ్రేషన్స్ చేశారు కాబట్టి ఇంకా స్వీట్ హాట్ ఇచ్చారనమాట. హాట్ మిక్చర్ ఇచ్చారు. ఆ మిక్చర్ వచ్చేసరికి మా వాడు హాట్ చాట్ చేయమన్నాడు బ్రేక్ఫాస్ట్కి. హాట్ చాట్ చేశాను, బఠానీ హాట్ చాట్. ఇంకా లడ్డు వచ్చేసరికి నేను మా వాడు కూర్చొని ఆమామ అనుకొని తినేస్తున్నాము. ఆ మిక్చర్ వచ్చేసరికి నేను అందులో వేసేసానండి. చెప్పాను కదా హాట్ చాట్ చేస్తున్నానని, హాట్ చాట్లో అయితే వేసాను. ఇంకా డ్రెస్ చేంజ్ అయితే చేసేస్తున్నాను అనమాట ఇక్కడైతే. ఎందుకంటే అది కొత్త షర్ట్ అండి, that white కదా, వీళ్ళు ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు పాడు చేసేసుకుంటాడని చెప్పేసి, అంటే మరకలు అవి అంటించేసుకుంటాడని షర్ట్ పైన నేనైతే చేంజ్ చేసేస్తున్నాను. మళ్ళీ వైటే వేసాను, కానీ అది ప్యూర్ వైట్ కదా. My dear YT family, అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఇక్కడ వచ్చేసరికి చాట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా అత్తమ్మ గారు అయితే
చాట్ తినరనమాట. సో మా అత్తమ్మ గారికి జావ చేశాను. బియ్యపు రవ్వ ఉంటుంది కదా, బియ్యపు రవ్వతో జావ అయితే చేశాను అనమాట. అంటే చపాతీ అయినా తింటారేమో అని చెప్పేసి చపాతీ పిండి కూడా కలిపి పెట్టాను, కానీ చపాతీ కూడా తిన్నన్నారు. సో అందుకని ఇంక నేను జావ అయితే చేశాను. చెప్పాను కదా రిపబ్లిక్ డే సెలబ్రేషన్ అయ్యాక ఇలా హాట్ స్వీట్ ఇచ్చారు కదా, ఈ మిక్చర్ వచ్చేసరికి నేను చాట్లో అయితే వేసేసాను. యాక్చువల్గా మా హస్బెండ్ కార్న్ఫ్లేక్స్ తీసుకొచ్చారండి, కానీ కార్న్ఫ్లేక్స్ అయితే వేయలేదన్నమాట. నేను ఇంకా ఎలాగో మిక్చర్ ఉంది కదా, ఇంకా కార్న్ఫ్లేక్స్ ఎందుకులే ఫ్రై చేయడం అని ఇంకా ఫ్రై చేయలేదు. పైన గార్నిషింగ్ కోసం నేనైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. చాట్, మూరి మిక్చర్ ఇలాంటి వేటికైనా కూడా పైన ఆనియన్స్, కొత్తిమీర అవి వేసుకుంటే బాగుంటుంది కదా. సో ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను అనమాట నేనైతే. వైట్ వైట్ పీస్ ఉంటాయి కదండి, వైట్ పీస్ వచ్చేసరికి నేను నైటే వాటర్లో సోక్ చేసి పెట్టాను అనమాట. ఎందుకంటే ముందు రోజు అంటే సాటర్డే సాటర్డేనే అడిగాడండి చాలాసార్లు నాకు చాట్ కావాలి అని, ఇంకా సరే అని. ఇంకా సాటర్డే వచ్చేసరికి సమోసా తిన్నాడు. ఇంకా సండే చేస్తానులే అమ్మ అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే చేశాను. ఎలా ఉంది నాన్న అంటే బాగుందని చెప్తున్నాడు. యాక్చువల్గా ఒరిజినల్ వాయిసే ఉంచేయచ్చు, కానీ టీవీ చూస్తున్నాడు మా వాడైతే టీవీ చూస్తున్నాడు అనమాట.
ఇంకా
సో అందుకని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మళ్ళీ నాకు కాపీరైట్ అది పడుతుంది టీవీ వాయిస్ వీడియోస్లో కనుక వినిపిస్తే.
నేను
స్టార్టింగ్లో చెప్పాను కదండి లైట్ క్లియర్గా చూపిస్తాను అని చెప్పేసి. ఇదిగోండి ఇదిగోండి బటర్ఫ్లై షేప్ అనమాట. చిన్న పెద్ద బటర్ఫ్లైస్ అయితే ఉంటాయి. ఇది మొత్తం మెటల్ మెటీరియల్ అండి, మెటల్ అనమాట. ఆ లైట్ దగ్గర వచ్చేసరికి ప్లాస్టిక్ అనమాట. ఆ పైన ఏం చూపిస్తున్నానంటే అడ్జస్ట్మెంట్ ఉంటుంది, మనం హైట్ సెట్ చేసుకోవచ్చు అనమాట. ముందు చూపించింది ఒక కలర్ అంటే ఒక వేరియంట్, ఇది ఒకటి అనమాట. ఇంకొకటి వామ్ వైట్స్ లాగా ఒక కలర్ వెలుగుతాయి అన్నమాట. కంప్లీట్లీ వైట్ ఒకటి, డార్క్ కలర్స్ ఒకటి, లైట్ కలర్ ఒకటి. ఏం లేదు, మనం స్విచ్ ఆఫ్ చేసుకోవడం ఆన్ చేసుకోవడం అంతే. ఆఫ్ చేసుకుని ఆన్ చేసుకున్నాం అనుకోండి డార్క్ కలర్స్, ఆ నెక్స్ట్ వైట్, ఆ నెక్స్ట్ ఈ లైట్ కలర్స్ అనమాట. మనం మనకి ఏ కలర్స్లో నచ్చితే ఆ కలర్స్లో ఆన్ చేసుకోవచ్చు, అంటే వెలిగించుకొని ఉంచుకోవచ్చు అనమాట. ఆ పైన వచ్చేసరికి ఆ లైట్కి ఫోర్ లైట్స్ అయితే త్రీ లైట్స్ అయితే ఉన్నాయి, చిన్న లైట్స్, ట్యూబ్ లైట్స్ లాగా పైన చూస్తున్నారు కదా అది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కంప్లీట్లీ వైట్. నేను ఆఫ్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఇదిగోండి లైట్స్ ఆఫ్ చేశాక ఇలా ఉంటుంది అనమాట. బల్బులు అనమాట, పెద్ద వైట్ కలర్ బల్బ్స్ కనిపిస్తున్నాయి కదా, చూస్తున్నారా? పెద్దవి white colour bulbs, white colour light అనమాట కంప్లీట్లీ. ఇదిగోండి ఇలా బటర్ఫ్లైస్ ఉంటాయి. ఇవే క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టం అనమాట. అంటే మెయింటెనెన్స్ ఉంటుంది కదా ఆబ్వియస్లీ, మనకి అందంగా ఉంది అంటే ఆబ్వియస్లీ మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా పెద్ద బల్బ్స్.
అంతే, ఇప్పటి వరకు అయితే రిపేర్ రాలేదండి. మేము గృహప్రవేశానికి ముందే తీసుకున్నాము. అంటే తీసుకొని ఫైవ్ ఇయర్స్ అయితే అయిందనమాట ఈ లైట్. మా ఇంట్లో ఇలాంటి షో లైట్స్ రెండు ఉంటాయండి. ఒకటి నార్మల్ రౌండ్ షేప్లో ఉంటుంది, అందరి ఇంట్లో ఉండేటట్టే ఉంటుంది, కొంచెం ఓల్డ్ మోడల్ లాగా ఉంటుంది అనమాట, గులేబా టైప్ అది. ఇదొకటి, ఇదొక షో లైట్ అనమాట. ఇదైతే అందరికీ నచ్చిందండి. ఇది దేవుడి దగ్గర ఉంటుంది అనమాట, దేవుడి రూమ్ దగ్గర ఆ చిన్న పార్టీషన్ దగ్గర ఉంటుంది అనమాట. మీకు ఈ లైట్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకో మా ఈ షో లైట్ గురించి మీ అందరికీ షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకున్నా. ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నా. Bye friends, thanks for watching. I will come with another video. నేను మీ రాణి. బాయ్.